రుణమాఫీ విషయంలో టీ సర్కార్పై మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి విమర్శలు గుప్పించారు. అరవై లక్షల మంది రైతులు బ్యాంకు రుణాలు తీసుకున్నారు. లక్ష లోపు రుణాలు తీసుకున్న రైతులు నలభై లక్షల మంది ఉంటారు. ఇప్పటి వరకు పదిహేను లక్షల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు అన్నారు. లక్షన్నర వరకు రుణాలు మాఫీ చేశామని ప్రభుత్వం మాత్రం అలా చెప్తోంది. మాఫీ విషయంలో ప్రభుత్వ తీరు అర్థం కావట్లేదు అన్నారు నిరంజన్ రెడ్డి.
రైతు బంధు ఖాతాలే అరవై తొమ్మిది లక్షల పైచీలకు మందికి ఉంటే మరి రుణాలు తీసుకున్నటువంటి రైతుల సంఖ్య అరవై లక్షల పైచీలకు ఉంది. ఈరోజు తెలంగాణలో బ్యాంకుల రుణాలు పొందినటువంటి రైతుల సంఖ్య అరవై లక్షల పైచిలుకు ఉంది. మరి ఈ అరవై లక్షల పైచిలుకు రుణాలు పొందినటువంటి రైతులు ఉన్నప్పుడు నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పినా మళ్ళొకసారి రీటరేట్ చేస్తున్నా, పునరుద్ఘాటిస్తున్నా, ఐదు ఎకరాల లోపు భూమి ఉండేటువంటి రైతుల సంఖ్యనే ఎక్కువ. తొంభై రెండున్నర శాతం భూమి ఐదు ఎకరాల లోపున్న రైతుల చేతిలో ఉంది. అటువంటప్పుడు లక్ష లోపు రుణం, లక్షకు మించి ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులకు రుణం ఏ బ్యాంకులు ఇవ్వవు, ఇవ్వలేదు. అటువంటప్పుడు అత్యధిక లక్ష రూపాయల రుణం కలిగినటువంటి రైతుల సంఖ్య గత ప్రభుత్వంలో ముప్పై తొమ్మిది లక్షలు ఉంటే మా ప్రభుత్వంలో ఇప్పుడు అది ఖచ్చితంగా నలభై నుంచి నలభై ఐదు లక్షల మధ్యలో ఉండాల. నలభై నుంచి నలభై ఐదు లక్షల సంఖ్యగా ఉండాల లక్షలోపు రుణాలు పొందినటువంటి వాళ్ళు. లేదు వీళ్ళు కొందరు ఓవర్లాప్ అయి లక్షన్నరలో పడింది అనుకుంటే కూడా మీరు మొదటిసారి రెండోసారి కలిపి చేసింది ఎంత? ఇప్పుడు రైతుల సంఖ్య ఎంత? పదకొండు లక్షలు మొదటిసారి, రెండోసారి చేసింది ఎంత? లక్ష నుంచి లక్షన్నర మధ్యలో చేసింది ఎంత? ఆరు వేల పైచిలకు, ఐదు లక్షల పైచిలకు. అంటే మొత్తం మొత్తం ఎన్ని లక్షల మంది అన్నట్లు? మరి ఈ రైతుల సంఖ్య అంతా ఎటుపోయింది? రైతులు మాయమైపోయినరా మీ లెక్కన? లేకుంటే సంఖ్యను మీరు మాయం చేస్తారా?